Welcome to G3 Media. డాక్టర్స్ డే వేడుకల సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న వివిధ స్పెషలిస్టులకు చెందిన సీనియర్ వైద్యులు ఒకే ప్లాట్ఫామ్లో డాక్టర్ మార్కెండేయులు, చిల్డ్రన్స్ స్పెషలిస్ట్ మరియు డాక్టర్ ఐశ్వర్య, మిస్ ఇండియా గ్లోబల్ 2023, సీనియర్ IAS అధికారి అజయ్ మిశ్రా, డాక్టర్ హరి, IMA, IAP పాలక సభ్యులతో కలిసి ఈ వేడుకను తిలకించారు. ఇందులో భాగంగా ఆదిత్య స్పెషాలిటీ ల్యాబ్ల యాజమాన్యం రాజారాం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
I'm truly blessed and honored to represent our country so beautifully and making it proud. So అదే కాకుండా నా ప్రీచింగ్స్ ఏంటంటే, అందరికీ ఇలా అచీవ్మెంట్సే కాదు మనం చూపించుకునేది, అచీవ్మెంట్స్తో ఏదో ఒకటి మంచి చేయాలి సొసైటీకి. And doctors, as a doctor I'm already doing that. So as a doctor, doctors అందరం మనం చేసేది అదే. We're saving our patients' life, giving them hope, giving them, doing healing for them. And అదే కాకుండా ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ వాడుకుంటూ, as a profession and my passion, I am collaborating with many foundations, many social causes, and ఇదంతా చేసుకుంటూ I'm helping people in a bigger platform. ఈ ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకుని చాలామంది జనాల్ని సేవ్, హెల్ప్ చేస్తున్నాను. That is what I want to preach everyone. When you ఏంటంటే, you can have a better profound impact on the world.
శుభాకాంక్షలు నా వైపు.
Happy Doctors Day.
నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించిన డాక్టర్ హరికుమార్ గారికి నేను thanks చెప్తున్నాను. మరియు ప్రపంచంలో ఉన్న డాక్టర్స్ అందరికీ ఈ శుభ సందర్భంగా డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తాను. నా పేరు డాక్టర్ ఎంఆర్ చౌదరి వడ్లపట్ల, film producer, actor, director, మా EC member and entrepreneur. So యాక్చువల్గా నేను ఇక్కడికి నన్ను
Good evening, everyone. I am Bharati Kar. It's been many years I have been a part of Hyderabad. I am staying in Hyderabad. I am a visual artist as well as a fashion designer, and I have been practicing fine arts from many years. And this is a wonderful opportunity that I got to showcase my paintings here in this Doctor's Day celebration. As I also belongs to a doctor's from doctor's family, so I am very fortunate enough to be a part of this wonderful event. And thank you so much.
Hello everyone, నా పేరు అపర్ణ. నేను ఎంఎఫ్ఏ ఫైన్ ఆర్ట్స్ చేశాను. తర్వాత ఇదేంటంటే ఆర్ట్ని వీళ్ళందరూ ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి నేను ఆర్ట్ ఆన్ యూటిలిటీ అన్నిటి మీద చేశాను డిఫరెంట్ మీడియంస్లోని. సో ఇది ఏంటంటే మన traditional art plus art on utility అనేటప్పటికీ ఓన్లీ బోర్డ్సే కాకుండా ఇంట్లో వాడుకోవచ్చు ఈ వస్తువులన్నీ కూడా. మా అమ్మాయి కూడా సర్జను, ఐశ్వర్య, డాక్టర్ ఐశ్వర్య. తను మిస్ గ్లోబ్ కూడా అయింది 2023, ప్లస్ మిస్ టాప్ మోడల్ కూడా అయింది ఇండియా 2023. తర్వాత మిస్ గ్లోబ్లో తను టాప్ 15లో కూడా వచ్చింది. సో ఈ ఈవెంట్ చాలా ఆర్టిస్టులు అందరినీ సపోర్ట్ చేస్తున్నారు ఈ డాక్టర్స్ డేని. So I thank all the doctors for conducting such beautiful event for all the artist and I thank everyone.
Invitation ఇచ్చిన మా గురువు గారు డాక్టర్ మార్కండేయులు గారికి, వృక్షజీవి డాక్టర్ మార్కండేయులు గారు, డాక్టర్స్ డే తరఫున అందరి డాక్టర్స్ అందరికీ నా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు.
సార్ చెప్తారు దాని గురించి.
చెట్లకు కూడా ప్రాణాలు పోస్తారు. అంటే అన్ని వైపులా పదునున్న కత్తి. ఈమె చూడండి, సర్జరీ చేస్తూ మిస్ ఇండియాగా వెళ్ళిపోయింది. నేను కేవలం డాక్టర్గానే ఉండలేదు, డివైన్ నాలెడ్జ్ను కూడా అందిస్తూ బాహ్య సౌందర్యమే కాదు, అంతర్ సౌందర్యాన్ని కూడా పెంచడం. డాక్టర్లు మనసున్న మహారాజులు. అలాగే ఇలాంటి చెట్ల పెంపకాన్ని అంతటా పర్యావరణ రక్షణ.